నమస్కారం మిత్రులు, ఈరోజు చాలా అద్భుతమైన రోజు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ప్రజల నుంచి పుట్టిన నాయకుడు మన పవర్ స్టార్ గారు పిఠాపురంలో నామినేషన్ దాఖలు చేయనున్నారు. ఇది ఒక అపూర్వ ఘట్టం. జనం నుంచి పుట్టిన నాయకునికి ఈరోజు పిఠాపురంలో భారీ ఎత్తున అభిమానుల, టీడీపీ శ్రేణుల ర్యాలీలు, సంబరాలు, అనేక అనేక ఉత్సవాలు, ఒక నామినేషన్కి ఒక మంచి ఒక విజయోత్సవం లెక్క ఆ రేంజ్లో ఏర్పాట్లు జరుగుతున్నాయి. ప్రస్తుతం పిఠాపురంలోని మొన్ననే ఓపెనింగ్ సెరమనీ చేసిన గృహంలో నుంచి నామినేషన్కి భారీ ర్యాలీతో, రోడ్ షోతో నామినేషన్ దాఖలు చేయనున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అపూర్వ ఘట్టం. ఒక మంచి నాయకుడిని ఎన్నుకునే అవకాశం మీకు దొరికింది. గతంలో ఒక మంచి నాయకుడిని మీరు కోరుకున్నారు, ఓడగొట్టి మీరు చాలా ఇబ్బందులు పడ్డారు. ఈసారైనా పవన్ కళ్యాణ్ గారిని గెలిపించి మీకు ఆసరాగా నిలిచే, మీకు వెన్నుదన్నుగా నిలిచే నాయకుడు, మీ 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 వద్దే ఉండే పరిపాలన చేసే నాయకుడు, మంచి నాయకుడిని మీరు గెలిపించుకున్నారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తెలంగాణలో తెలంగాణ మెగాస్టార్ పవర్ స్టార్ ఫ్యాన్సుల తరపున నేను కోరుకుంటున్నాను. ఒక్కటి చెప్తున్నా ఫ్రెండ్స్, మీరు లోబర్చుకునే ఇప్పుడు మా డబ్బుకు మద్యానికి లొంగిపోయారు అనుకో, మీ రేపు మీ భవిష్యత్తును కూడా అంధకారం చేసుకోవాల్సి వస్తుంది. ఇంతకంటే మంచి నాయకుడు నేను ఎక్కడా చూడలేదు. కాబట్టి ఇంత మంచి నాయకుడిని మీరు గెలిపించుకోండి, మీకు మంచి న్యాయం చేస్తారు. ఇప్పుడున్న పరిస్థితి చూసి మీకు అర్థమైపోయింది ఆల్రెడీ. ఇప్పుడున్న రాష్ట్ర పరిపాలన చూసి మీకు ఆల్మోస్ట్ మీకు తెలిసిపోయింది. ఇలా ఉంటే ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటే అన్ని దేశంలో అన్ని రాష్ట్రాల్లో నెంబర్ 1 ఉండేది. ఇప్పుడు ఈ 5 సంవత్సరాల్లో నెంబర్ 1 కాదు, అధపాతాళానికి బీహారుకు తాత అయిపోయింది. బీహార్ వాళ్ళే భయపడుతుర్రు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రస్తుతం ఉన్న నాయకులను చూసి బీహార్లో ఉన్న వాళ్ళే భయపడుతున్నారు. అలా తయారైంది. పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకుంటే మీకు చాలా మంచి జరుగుతుంది. లాస్ట్ సారి కావాలనే లక్షల వందల కోట్లు ఖర్చు పెట్టి మాయాజాలు చేసి ఓడించారు పవన్ కళ్యాణ్ గారిని. ఆయన లాస్ట్ సారి ఓడిపోలేదు, కక్ష కట్టి ఓడించారు. అయినా కానీ ఆయన ఒక్క ఎమ్మెల్యే కాదు, ఒక గవర్నమెంట్ ఒక ప్రభుత్వ పదవి కానీ ఎమ్మెల్యే ఏ పదవి లేకుండానే ఆయనే చిన్న మాటన్న అధికార వర్గం ఉవ్వెత్తున ఖండించడం అంటే ఒక ఎమ్మెల్యే కాదు, ఒక ఏమి కాకుండానే ఆ రేంజ్లో ఉందంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి సత్తా ఏంటో మీకు అర్థం చేసుకోవచ్చు. ఒక ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, ఏది కాదు, కనీసం సర్పంచ్ కాకుండానే ఆయన మాటకు ఎన్ని రిప్లైలు వచ్చినాయి, ఎన్ని కౌంటర్లు వచ్చినాయి అంటే ఒక పవన్ కళ్యాణ్ మాట్లాడితే ఎంతమంది నాయకులకు స్క్రిప్ట్ ఇచ్చి విమర్శలు చేయించడం మీరు చూసినారు. అంటే ఆయన పవర్ చాలా ఉన్నది. ఓటింగు చాలా ఓటింగ్ డిసైడ్ చేసే కెపాసిటీ ఉన్నది పవన్ కళ్యాణ్ గారికి. ఆయన మనం లాస్ట్ సారి రెండు చోట్ల వందల కోట్లు ఖర్చు పెట్టి ఈవీఎం ట్యాంపరింగ్లు అలాంటివి చేసి ఓడిపించారండి. న్యాచురల్గా పవర్ స్టార్ గారు ఓడిపోలే. జై పవర్ స్టార్. ఇంతకంటే మంచి నాయకుడు మీకు దొరకరు. మీకు మీ అందరికీ ఇదే నా విన్నపం. జై పవర్ స్టార్. పవర్ స్టార్ని గెలిపించుకుందాం. నా మాటలో తప్పుంటే క్షమించండి. జై పవర్ స్టార్.